భారత ప్రధాని నరేంద్ర మోదీ లక్షద్వీప్ పర్యటనకు వెళ్లిన తర్వాత ప్రధాని మోదీ లక్షద్వీప్ పరిసరాలపై మాల్దీవుల మంత్రులు, ఎంపీలు చేసిన వ్యాఖ్యలతో ఇరు దేశాల మధ్య దౌత్యపరమైన విభేదాలు నెలకొన్న విషయం తెలిసిందే. మాల్దీవుల మంత్రుల వ్యాఖ్యలను నిరసిస్తూ ఇప్పటికే పలువురు సినీ, వివిధ రంగాల ప్రముఖులు బాయ్కాట్ మాల్దీవ్స్ పేరుతో సోషల్ మీడియాలో విస్తృత ప్రచారం చేపట్టారు. ఈ క్రమంలో వేల సంఖ్యలో మాల్దీవ్స్ వెళ్లే భారతీయులు తమ బుకింగ్స్ రద్దు చేసుకున్నారు. ఆ దేశానికి ఫ్లైట్ బుకింగ్స్ నిలిపివేస్తున్నట్లు దేశీయ ప్రయాణ సంస్థ is my trip వెల్లడించింది. మాల్దీవ్స్ కు పోటీగా చలో లక్షద్వీప్ హ్యాష్ ట్యాగ్ ను జోడించింది. భారత్ నుంచి తీవ్రస్థాయిలో ప్రతిఘటన ఎదురుకావడంతో మాల్దీవుల ప్రభుత్వం కాస్త వెనక్కు తగ్గింది. ప్రధాని మోదీపై వివాదాస్పద వ్యాఖ్యలు చేసిన మాల్దీవుల మంత్రులపై అక్కడి ప్రభుత్వం వేటు వేసింది. సామాజిక మాధ్యమాల్లో వివాదాస్పద పోస్టులు పెట్టిన వారిని పదవి నుంచి తప్పించినట్లు మాల్దీవుల విదేశాంగ మంత్రి వెల్లడించారు. భారత్లోని మాల్దీవుల రాయబారికి కేంద్రం సమన్లు ఇచ్చింది. ఈ పరిణామాల నేపథ్యంలో తాజాగా చైనా భారత్పై తన అక్కసు వెళ్లగక్కింది. చైనా అధికారిక పత్రిక గ్లోబల్ టైమ్స్ సంపాదకీయంలో ఈ విషయాన్ని ప్రచురించింది. ఒకవైపు మాల్దీవులకు ఢిల్లీకి దూరంగా ఉండాలని మేము ఎన్నడూ చెప్పలేదంటూనే చైనాను నిందించడం భారత్ మానుకోవాలంటూ వ్యాఖ్యలు చేసింది. మాల్దీవులను మేం ఎప్పటికీ సమాన భాగస్వామిగా పరిగణిస్తాం. దాని సార్వభౌమత్వాన్ని గౌరవిస్తాం. భారత్ చైనా మధ్య ఘర్షణల కారణంగా ఢిల్లీకి దూరంగా ఉండాలని మాల్దీవులకు ఎన్నడూ చెప్పలేదని చైనా అధికారిక పత్రిక సంపాదకీయంలో పేర్కొంది. మాల్దీవులకు భారత్ నుంచి వచ్చే సహకారాన్ని ముప్పుగా భావించలేదు. దక్షిణాసియాలో కొన్ని దేశాలతో ఢిల్లీ సంబంధాలు దెబ్బతిన్నాయి. దానికి చైనాను నిందించడం మానుకోవాలని చైనా అధికారిక పత్రిక గ్లోబల్ టైమ్స్ తన సంపాదకీయంలో పేర్కొంది. భారత్ మరింత విశాల దృక్పథంతో విధానపరమైన నిర్ణయాలు తీసుకోవాలని చైనా భారత్పై తన అక్కసు వెళ్లగక్కింది. అయితే మాల్దీవుల అధ్యక్షుడు మహమ్మద్ ముయిజ్జు చైనాలో పర్యటిస్తున్న వేళ ఈ కథనం రావడం విశేషం. మరోవైపు మాల్దీవులు, భారత్ మధ్య నెలకొన్న వివాదంపై ఢిల్లీలోని ఇజ్రాయిల్ రాయబార కార్యాలయం తన సోషల్ మీడియా సైట్లో ఎక్స్ప్లోర్ ఇండియా ఐలాండ్స్ ట్యాగ్తో లక్షద్వీప్ చిత్రాలను షేర్ చేసింది. అద్భుతమైన ఆకర్షణ కలిగిన లక్షద్వీప్ దీవులను సందర్శించాలని కోరింది.